అని ఇప్పుడే నా తేజ సజ్జా నటించిన హనుమాన్ పాన్ ఇండియా లెవెల్లో మూవీ రిలీజ్ చేశాను. మూవీ అయితే అస్సాం అన్న బాబా మైండ్ బ్లోయింగ్ అని ఏం నటించారన్న. First of all director Prashanth Varma ఇచ్చి పడేసిన ఒక హాలీవుడ్ డైరెక్టర్ మూవీ తీసి ఎలా ఉందో అలా ఉందన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్రశాంత్ వర్మ డైరెక్షన్, ఇంకోటి తేజ సజ్జా యాక్టింగ్ వేరే లెవెల్ అన్న. ఒక పాన్ ఇండియా స్టార్ ఎలా నటించి అంతకంటే ఎక్కువ నటించారు నేను అనుకుంటున్నా భయ్య. ఇంకోటి హనుమాన్ కానీ చాలా బాగా చూపించారు భయ్య. లో కాస్ట్ బడ్జెట్ బట్ లోపల మటుకు ప్రింట్ చూసి హై క్వాలిటీ ఉంది భయ్య. మూవీ అయితే ఇచ్చి పడేసిండు. తేజ సజ్జా గారి యాక్టింగ్ కానీ, ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్ కానీ మూవీ వేరే ఒక అద్భుతమైన. నాకైతే ఈ సినిమా హనుమాన్ సినిమా ఒక హండ్రెడ్ వరల్డ్ భయ్య. జై శ్రీరామ్. మూవీ అయితే ఇచ్చి పడేసింది భయ్య. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు ఈ మూవీ చూడాలి భయ్య. ఈ మూవీ అయితే ఇచ్చి పడేసి first of all Prashanth Varma కానీ తేజ సజ్జా డైరెక్షన్ మట్టి వేరే లెవెల్ ఇచ్చి పడేసిన. విఎఫ్ఎక్స్ ప్రొడక్షన్ కానీ గ్రాఫిక్స్ కానీ మనకు ఆ కుండలో అవి చూపిస్తారు భయ్య. కొన్ని హనుమాన్ చూపిస్తే సీన్లు ఉంటాయి భయ్య. నాకైతే గూస్ బంప్స్ భయ్య. నేనైతే ఇంతవరకు ఏ ఏ మూవీలో అలాంటి సీన్ చూడలే భయ్య.
ఆది పురుష్తో కంపేర్ చేసుకుంటే ఎలా ఉంది?
భయ్య I don't know భయ్య, నాకు అది తెలియదు భయ్య. నేను ఓన్లీ హనుమాన్ సినిమా గురించి మాట్లాడుతున్నా, అదర్ సినిమా గురించి నాకు తెలియదు భయ్య. హనుమాన్ సినిమా చూసినాను, హనుమాన్ సినిమా గురించి మాట్లాడుతున్నాను, నాకు వేరే సినిమా గురించి నాకు తెలియదు. ఈ మూవీ పరంగా అయితే first of all Prashanth Varma కానీ తేజ సజ్జా కానీ ఇచ్చి పడేసిండు భయ్య. డైరెక్షన్ కేక భయ్య, యాక్టింగ్ తేజ సజ్జా గారు చంపి పడేసిండు భయ్య. అసలు ప్రేక్షకుని మూవీ అయిపోయినా కూడా అప్పుడే అయిపోయిందని మన సీటుల్లో కట్టిపేసి అక్కడ కూర్చోబెడతారు భయ్య. మైండ్ బ్లోయింగ్ ఫిలిం భయ్య. హనుమాన్ మనకి ఇచ్చి పడేసిండు భయ్య. సంక్రాంతి కానుకకు మనకి ఇచ్చారు భయ్య. కలెక్షన్ పరంగా తే తేజ సజ్జా సినిమా కెరీర్లోనే ఈ మూవీ ఒక వన్ ఆఫ్ the blockbuster నిలిచిపోతానని నేను అనుకుంటున్నా భయ్య. మూవీ అయితే వేరే లెవెల్ అస్సాం ఇచ్చి పడేసి భయ్య. ఇంకొకటి ప్రశాంత్ వర్మ తేజ సజ్జా కాంబినేషన్ మూడు సినిమాలు వచ్చినాయి భయ్య. రెండు వేల పద్నాలుగు అద్భుతమైన సినిమా సూపర్ హిట్ అయింది భయ్య. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి జాంబిరెడ్డి బ్లాక్ బస్టర్ అయింది భయ్య. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు హనుమాన్ అని సినిమా వచ్చింది భయ్య. తేజ సజ్జా అంటే ప్రశాంత్ వర్మ, ప్రశాంత్ వర్మ అంటే తేజ సజ్జా భయ్య. మూవీ అయితే వేరే లెవెల్ ఇచ్చి పడేసాను. అందరూ చూడండి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు హనుమాన్ సినిమా చూడాలని కోరుకుంటున్నారు భయ్య. జై శ్రీరామ్.